మరొకసారి కృష్ణమ్మ ఉప్పొంగింది, వరద పారింది. చూడండి ఫ్రెండ్స్,
ఎంత గ్రేటు ఇలా
ఇది బుద్ధ భగవానుడి దగ్గర తీసాను వీడియో. ఇది హోటలు,
అయిపోయింది మగోడికైనా ఎవరికైనా.
చాలా పెద్ద హోటల్. బుద్ధ భగవానుడి పక్కనే ఉంటుంది. ఏసీ కూడా ఉంది, ఫెసిలిటీస్. అది కూడా షూట్ చేస్తానులేండి.
సొమ్మోడే
కృష్ణమ్మ వరద పొంగింది మరొకసారి.
పొద్దుపోతానికి దొరుకుతున్నాడు.
మొక్క చూడు ఎంత చక్కగా ఉందో, ఉద్దికగా కట్ చేశారు, చాలా బాగుంది చూడటానికి. హోటల్ కదా, మేనేజ్మెంట్ ఉంటుంది కదా, చక్కగా నీట్గా కట్ చేశారు. బెరడు దగ్గర ఒక్క మొక్కలు. అదిగో బుద్ధ భగవానుడు,
అక్కడ టిఫిన్ తిన్నా,
ధ్యాన బుద్ధ అవతారం, ధ్యాన బుద్ధుడు. చాలా వీడియోలు చేశా అక్కడ కూడా, ఇన్సైడ్ కూడా చేశా.
ఇప్పుడు వండుకుంటా 7 అప్పుడప్పుడే వేస్ట్ కాకుండా. ఎంతసేపు పని అన్ని గ్యాసులు ఉంటాయా చేతిలో పని.
హోటల్ చూద్దాం.
కూరే చేస్తున్నా కదా, టమాటా కూర, బెండకాయ కూర ఒక రోజు, పచ్చడి ఒక రోజు కూరలు చేసుకుంటారా?
బుద్ధ భగవానుడు,
ఏం చేసుకో ఒకళ్ళు కాసిపడే రోజు కాదు ఇది. వస్తుందా వెంటనే కావాలి.
హరిణి రిసోర్స్. బుద్ధ భగవానుడి దగ్గర మొక్కలు ఉన్నాయి. ఇక్కడ అమ్మ ఉంది, పిల్లలాడి ఎత్తుకుని ఉందమ్మ. అది శిలారూపం, ఎంత చక్కగా ఉందో చూడండి, ఎంత బ్యూటీగా ఉందో.
దానికి మించిన దైవం లేదు.
ఆ జడ ముంగుర్లు నీట్గా ఒక పిల్లాడే ఎత్తుకున్నట్టుంది అమ్మవారు. అమ్మవారు అదే అమ్మ, చూడచక్కని రూపం, కళాఖండం, అద్భుత కళాఖండం. ఇది ఒక శిల ఎట్లా చెక్కారు, అంత చక్కగా ఉంది. ఇది మిషన్ మీద కట్టారు, లేకపోతే అంత నీట్ రాదు. మిషన్ మీద అనుకుంటా. చూడండి ఎంత చక్కగా ఉందో. మళ్ళీ ఎక్కడ కావాలంటే అక్కడ మూవ్ చేయొచ్చు, ఫెసిలిటీ అట్లా ఇచ్చారు. భలే ఉంది అమ్మ.
బంగారం పిల్లలు కలగడం పని చేసి చూపిస్తే
చూద్దాం, అడుగుదాం హోటల్లో అడుగుదాం.
ఏడు దెబ్బ కొట్టు మా సొమ్ము వాడు ఎవడైనా సరే ఊరికే నిద్ర కాదు.
బాగుంది ఫ్రెండ్స్. అడుగుదాం. ఫస్ట్ రిసెప్షన్ అడిగా, పర్మిషన్ ఉందా వీడియోకి, పర్మిషన్ తీసుకొని అడిగా.
పోయి డబ్బులు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంటే ఎవరికి నువ్వే నష్టపోతావు, నువ్వే మాటి కొట్టుకు ఎవరికి నీ కుటుంబం ఆరిపోయింది. నాకే దొంగతనం చేసే పని లేదా? తినకూడదు.
వీడియో తీయమంటారా అడిగా.